చిత్తూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డ్ డైరెక్టర్ గా అవకాశం కల్పించిన చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసిన శ్రీ రామమూర్తి, సూపర్ 6 సూపర్ హిట్ జయప్రదం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అనంతరం కూటమి పరిపాలనలో జరిగినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి శ్రీ రామమూర్తి.
నా పేరు సి రామమూర్తి. మా నాయన పేరు శ్రీ కృష్ణయ్య. నేను ఇక్కడ ఈ తెలుగుదేశం ప్రతి కార్యక్రమంలోనూ ఇంటికి అన్నదాత సుఖీభవ పింఛన్లకు తోడ్పడి అందరికి ఇస్తున్నాము. అదే మాదిరి గ్యాస్ సిలిండర్లకు ఈ మా ప్రభుత్వంలో 3 నెలల సంవత్సరానికి 3 ఇస్తున్నారు. అందరికీ నమస్కారం. నాకు మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఇచ్చిన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు. నేను 83 నుంచి పార్టీలో పనిచేసినాను. నాకు సర్పంచ్గా కొన్ని 5 ఏళ్ళు పనిచేసినాను. స్కూల్ కమిటీ చైర్మన్గా 2 ఏళ్ళు పనిచేసినాను. పాల డైరీ సూపర్వైజర్గా నేను అలా పనిచేసినాను. ఇప్పుడు అదే విధంగా ఇక్కడ వచ్చిన పథకాలకు మేము ఉండి ప్రతి ఒక్కదాన్ని అందిస్తున్నాము ప్రజలకు. మన రైతుకు అన్నదాత సుఖీభవ 7,000 రూపాయలు మొన్న నెలకు మునుపు ఇచ్చినారు. అప్పట్లో అందరికీ మేము పాల్పడినాము. ఇప్పుడు ఇక్కడ ఈరోజు పింఛన్లు 3,000 ఉండింది, 4,000గా పెంచి అందరికీ 4,000గా ప్రతి నెల ఇంటి ముందనే వచ్చి అధికారులు వచ్చి ఇస్తున్నారు. దానికి మేము కూడా తోడ్పడి ఇస్తున్నాము. అదేవిధంగా నారా లోకేష్ పాదయాత్రలో డిఎస్ఎన్, మెగా డిఎస్ఎన్ అనేసి పథకం మీద ఉద్యోగస్తులకు టీచర్ల పోస్ట్ ఇస్తానని ఆ మాట ఖచ్చితంగా నిలబెట్టిన దానికి చాలా లోకేష్ గారికి కూడా కృతజ్ఞతలు చెప్తూ, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే గుజ్జర్ల మోహన్ నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి జై తెలుగుదేశం.